Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి ఎంతో రుచికరమైన tasty paneer gravy curry. Paneer gravy కర్రీని ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చికెన్ గ్రేవీతో కర్రీ అయితే చాలా బాగా కుదురుతుందండి. అచ్చం రెస్టారెంట్లలో పన్నీర్ కూర ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతకంటే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ paneer curry రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఇంచు దాల్చిన చెక్కని కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు లవంగాలు, ఒక రెండు యాలకులు, కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. కొంచెం అనాస పువ్వు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేయకూడదు. ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరని కాడలతో సహా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఒక రెండు మూడు బాగా పండిన టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి మిక్సీలోకి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కాబట్టి దాన్ని సరి చూసుకొని ఎండు కారం కొంచెం యాడ్ చేసుకోవాలి. స్పూన్తో ఒకసారి అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం నువ్వులు, మిరియాలు ఇవి వేసాం కదా, మెత్తగా మిక్సీ పట్టిన తర్వాతనే టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునే ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక పక్కన మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. దీనిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ మసాలా పేస్ట్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూర అంత కమ్మగా వస్తుంది.
ఇలా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి సైడ్లకు ఆయిల్ రిలీజ్ అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు గ్రేవీని అంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లటిది కాకుండా కమ్మని పెరుగు వేసుకోండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెరుగు వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోండి. అదంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఈ గ్రేవీని అంతా కూడా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే చూడండి, గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో పన్నీర్ వేసుకోవాలి. ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ పన్నీరుని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఇలా గ్రేవీలో వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం పన్నీరు లైట్గా ఆయిల్లో వేయించైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పచ్చివి కూడా వేసుకోవచ్చు. మీకు పచ్చివి ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని వేసుకోండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవడం ద్వారా మనం వేసుకున్న పన్నీర్ ముక్కలకి గ్రేవీ అంతా కూడా బాగా పడుతుంది. అలా వచ్చేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. నీళ్ళని కొన్నే పోస్తున్నానండి. ఒక టీ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ కర్రీలో గ్రేవీ తిక్కుగా కావాలనుకుంటే ఇలా ఒక గ్లాస్ నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బండిపై మూత పెట్టి ఇదంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికి మనకి ఆయిల్ సపరేట్ అంటే పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ సపరేట్ అయిపోయింది, గ్రేవీ తిక్కుగా అయిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది, తింటే కమ్మగా ఉంటుంది. ఇది రోటీ, చపాతి, పూరి అన్నంలోకి అయితే అదిరిపోవాల్సిందే. బగారా రైస్లోకి అయితే ఇంకా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. థిక్ గ్రేవీతో కర్రీ ఎలా రెడీ అయిపోయిందో చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా పన్నీర్ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఈ సింపుల్ అండ్ tasty పన్నీర్ కూర మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.